వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే అక్కడ అబ్బాయి బ్రహ్మాండంగా ఉన్నాడు, అమ్మాయిని అక్కడికి ఇచ్చేద్దాం అని ముందు ఇక్కడ వెనక ముందు చూడకుండా జాతకాల్లో కొన్ని కొన్ని మైనస్లు ఉన్న ఓవర్గా వెళ్ళిపోవడాలు, మాకు చేయండి అని కూర్చోవడం, ఇటువంటి చాలా చాలా జరుగుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ముహూర్తాలు. అసలు ముహూర్తం పంచాంగం ప్రకారం ముహూర్తం పెట్టే అయ్యవార్లు నాకు తెలిసి ఆ పంచాంగ కర్తలు ఏమన్నా పెడుతున్నారేమో కానీ బయటకు వచ్చిన తర్వాత ఏ పురోహితుడైనా పంచాంగం చూసి ముహూర్తం పెట్టేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పంచకరహితమైందా, అందులో తిదివార నక్షత్రాలు చూసి పంచకరహితం చేసేస్తున్నాడు.
హ్మ్.
కానీ యోగ కరణాలు అనేవి మెయిన్గా మిస్ అయిపోతారు.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయికి ఎందుకు జరుగుతుందా శుభం, అన్నీ శుభంగా పెట్టినప్పుడు అమ్మాయి మాంగళ్య హాని ఎందుకు వస్తుంది
హ్మ్. అ అసలు నాకు అదే డౌటు గురువుగారు. హ్మ్. అంటే ప ముహూర్తాలు లేకుండా చేస్తే వేరు.
అంటే అమ్మాయి చని
పంతులు గారిని అడిగి ముహూర్తం పెట్టి చేస్తున్నప్పుడు.
ముహూర్తం చెక్ చేసి పెడుతున్నా అంటే ముహూర్తంలో లోపాలని క్షుణ్ణంగా తెలిసి అయ్యవారు చెప్పేయాలి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
దాపరికం పెట్టకూడదు. మీరు నన్ను ప్రెజర్ చేసినందువల్ల లాభం లేదండి, ఈ ముహూర్తంలో లోపాలు ఉన్నాయి, ఈ ముహూర్తంలో ఈ లోపం ఉన్నప్పుడు నేను పెట్టి నేను ఇటువంటి పని చేయకూడదని చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సపోజు వాళ్ళ జాతకాలు కలవండి, ముప్పై ఆరు పాయింట్లకి పదిహేను పాయింట్లు వచ్చి నేను పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యోగకరణాల్లో సౌభాగ్యయోగము బాలవకరణం అని ఉంటుంది. సౌభాగ్యయోగం వచ్చి బాలవకరణం వచ్చిందనుకోండి, అద్భుతమైనటువంటి భవ భవకరణం, భవ బాలవ అని ఉంటాయి.
హ్మ్.
భవకరణం వచ్చిందనుకోండి, సౌభాగ్యయోగంతో హ్యాపీగా ఉంటుంది అమ్మాయి, లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ జాతకం కలవలేదన్న వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత ఎందుకు మారింది?
హ్మ్.
యోగం కరణం వల్ల మారింది. సో మనిషి జీవితం కూడా ఎక్కడో ఒక టర్న్ తీసుకునే ఉంటాయి, బ్యాడ్గా కావచ్చు, ఏదైనా మంచిగా కానీ.
హ్మ్. హ్మ్.
బ్యాడ్గా తీసుకోవడానికి సాంఘిక కారణాలు ఎంత ప్రముఖ పాత్ర వహిస్తాయో, అత్త కోడళ్ళు పరస్పరం ఇగోకి వెళ్ళిపోవడాలు, ఆ భార్యాభర్తలు ఇగోకి వెళ్ళిపోవడము, పెళ్ళికి ముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు పెళ్ళి అయిన తర్వాత మాట్లాడుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళికి ముందు మాట్లాడుకోవాల్సిన విషయాలు అంటే ఏంటి? పెళ్ళికి ముందే సపోజు ఒక మామగారు ఉన్నాడు,
సో, జాతకాలు కంపల్సరీగా ఇష్టపడాలి.
జాతకాలు ఉన్నాయి అనేది ఎంత సత్యమో మూఢంగా వెళ్ళడం కూడా అంతే తప్పు.
హ్మ్. కానీ ఎంతవరకు వెళ్ళాలో, ఎంతవరకు వెళ్ళకూడదో అన్నది మామూలు వాళ్ళకేం తెలుసు.
ఖచ్చితంగా తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఆ జాతకాలని జాగ్రత్తగా మీరు ఇప్పుడు నెట్లో కొట్టేసి ముప్పై ఆరు గుణాలకి ముప్పై నాలుగు వచ్చే విడిపోయిన జంట నా దగ్గర ఉంది, కావాలంటే ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళ మదర్ నెంబర్ ఇస్తాను, మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కుదరదు అంటే చేయించారు, ఏమైంది?
హ్మ్. హ్మ్.
కరెక్ట్గా సంవత్సరం సంవత్సరం లోపల ఇద్దరు విడిపోయారు.
హ్మ్. హ్మ్.
చనిపోయింది కాదు, విడిపోయారు.
హ్మ్. విడిపోయారు.
ఇంత ఖర్చు పెట్టి ఇంత చేసి కూడా వివాహం ఎందుకు చేసుకొని తర్వాత అబ్బాయి ఏమో సుఖంగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అబ్బాయికి అబ్బాయి తరఫున నేను, అమ్మాయి తరఫున వాళ్ళు ఎవరో నాకు తెలియదు, తర్వాత వాళ్ళు కూడా పరిచయం, కానీ వాళ్ళని చూసి నేను వద్దు అన్నాను.
హ్మ్. హ్మ్.
వీళ్ళేమో మేము ముందుకు వెళ్ళిపోయినాం, వెళ్ళాల్సిందే అని పట్టుబట్టారు. ఈ అమ్మాయి వీడి జీవితంలో ఉండదు అని చెప్పారు.
హ్మ్.
అదే జరిగింది. లేనిది తీసుకొచ్చి కట్టాలని కట్టుకున్నా పక్కోడి ఆవును తీసుకొచ్చి అలవాటు పడిన ఆవును మనం కొట్టంలో కట్టేయాలని ఎంత ట్రై చేసినా అది తెంపుకొని అక్కడికే పోతుంది, విడిచినా అక్కడికే పోతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
కాబట్టి జాతకంలో ఎక్కడ ఎవరిని ఎక్కడ చేరాలో అక్కడికే చేరే విధానాలు జాతకంలో తెలుసుకోవచ్చు.
హుహు.
దానికి అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు జ్యోతిష్కులు బోల్డ్ మంది ఉన్నారు.
హ్మ్.
మోసగాళ్ళు దానికి డబల్ సంఖ్య ఉన్నారు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే రాగానే ముందు భయపెట్టేస్తారు. ఫస్ట్ వీళ్ళకు ఉండేది ఏంటంటే
హ్మ్.
అస్సలు మామూలుగా భయపెట్టరు, ఆ భయంతోనే సగం చచ్చిపోతారు వీళ్ళు. పులి వచ్చిందనుకోండి పేడ ఒకరోజు తినేస్తుంది, గిలి వచ్చిందనుకోండి రోజు తింటుంది.
హ్మ్.
సో గిలి పెట్టుకోకుండా పెళ్లి చేసేసుకున్నారు.
హ్మ్.
సంథింగ్ మీరు ఏమీ చూడలేదండి, పెళ్ళికి వెళ్ళిపోయినారు, ఏది అట్టుంటే అట్టుంటుందని వెళ్ళిపోయినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వెళ్ళిపోయిన వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారా అంటే అక్కడ కూడా ఫెయిల్యూర్స్ ఉంటాయి.
హ్మ్.
అక్కడేమి ఫెయిల్యూర్స్ ఉండడానికి అన్నీ చూసుకొని వెళ్ళామని అనుకుంటున్నారు.
అన్నీ చూసుకుని వెళ్ళినోళ్ళు కూడా సంతోషంగా ఫెయిల్యూర్స్ హ్మ్.
చూసుకున్న దాంట్లో లోపాలు ఎన్ని ఉన్నాయనేది నేను ఎతికి చూపిస్తాను.
హుహు.
సో అఫ్ కోర్స్ నేను నేను చేసిన వాటిలో కూడా లోపాలు ఎతుకుతుంటారు.
హ్మ్.
దీనికి నీకు మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు భారతదేశం ఉందండి.
హ్మ్.
భారతదేశంలో మధ్యలో ఒకడిని కూర్చోబెట్టాం, ఒక స్టూల్ వేసి, వాడిని తూర్పు ముఖంగా చూడరా అన్నాం.
హ్మ్. హ్మ్.
ఏముంది చెప్పమన్నాం.
హ్మ్.
వాడు తూర్పు ముఖంగా చూస్తూ తూర్పున సూర్యుడు ఉదయిస్తున్నాడు, అక్కడ సముద్రం కనపడుతున్నది, ఆ సముద్రము గ్రే కలర్లో ఉన్నది, సముద్రం నీరు ఉప్పగా ఉన్నది, గుర్తుపెట్టుకోండి నీరు ఉప్పగా ఉన్నది, అయిపోయింది.
హ్మ్. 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 ఉప్పగా ఉంది.
ఇంకొన్ని దక్షిణ ముఖంగా పెట్టాం, వాడు దక్షిణం చూస్తుంటాడు.
హ్మ్.
చూస్తూ వాడేం చెప్తున్నాడు, సూర్యుడిని చూస్తూ, నాకు వీడు చెప్పినట్టు సూర్యుడు ఎదురుగుండా రావటం లేదు, నాకు ఎడం చేతి వైపు వస్తున్నాడు, వాడు చెప్పినట్టు అక్కడ గ్రే కలర్ సముద్రం ఉన్నది, కానీ గ్రే కలర్ కన్నా కూడా నాకు ఎక్కువగా కనపడుతున్నది నల్లటి సముద్రము, వీడు చెప్పినట్టు గ్రే కలర్ కూడా అనుమానమేను, ఈ గ్రే కలర్ సముద్రం కాదు నల్లటి సముద్రం ఉంది, కాబట్టి వీడు చెప్పినట్టు సూర్యుడు అస్త ఉదయించేదే కాదు అస్తమించేది కూడా ఉన్నదే నా కుడి వైపున అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సరే, ఈడు గోవాలు ఇక్కడ అయిపోయింది. వీడిని ఎటు తిప్పాం, వీడు పడమర పక్క చూస్తూ పశ్చిమానికి చూస్తూ వీడు చెప్పింది అబద్ధము, అసలు సూర్యుడు ఉదయించట్లేదు, ఏమ్మా సూర్యుడు ఉదయించట్లేదు, ఈ పక్క సముద్రం లేదు, ఆ పక్క సముద్రం లేదు, ఈ పక్క సముద్రం ఉన్నది, ఇది వీళ్ళు చెప్పినట్టు గ్రే కలర్లో లేదు, నల్లగాను లేదు, చక్కగా చూడ్డానికి ఆనందంగా ఉంది, తెల్లటి ఇసుక, స్కై బ్లూ కలర్లో అరబిక్ అరేబియా మహాసముద్రం బ్రహ్మాండంగా కనపడుతున్నది, చక్కగా ఉన్నది, ఆహ్లాదంగా, సూర్యుడు అస్తమిస్తున్నాడు, నీరు ఉప్పుగా ఉన్నది.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ముగ్గురు చెప్పింది ఏంటమ్మా, వాడు నీరుప్పుగా ఉందన్నాడు, వీడు నీరుప్పుగా ఉందన్నాడు, వీడు నీరుప్పుగా ఉందన్నాడు.
హ్మ్.
మధ్యలో ఇటువైపు కూర్చున్నాడు ఒకడు, వాడేం చెప్తున్నాడు, ఈ వైపు ఈ వైపు ఏదో ఒక బ్లూ షేడు ఒక గ్రే షేడు కనపడుతున్నాయి, సూర్యుడు ఉదయాస్తమానాలు కరెక్టే, కానీ ఈ ఉప్పుగా ఏమీ లేదు, నీరు తీయగా ఉంది, మంచు పర్వతాలు ఉన్నాయి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరన్నా అబద్ధం చెప్పారా?
లేదు. కానీ నలుగురు నాలుగు కోణాల్లో చూసారని. ఆ!
ఇక్కడ నలుగురు అబద్ధం చెప్పలేదు, నిజమే చెప్పారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ నలుగురి కంటే పైన ఒకడు కూర్చున్నాడు, వాడికి రౌండ్ ఏది ఒక రివాల్వర్ ఇచ్చేసారు.
హ్మ్.
ఈ నలుగురు ఏం చేస్తున్నాడు చూడండి రా అన్నాడు.
హ్మ్. హ్మ్.
వాడు అన్ని వైపులా తిరిగి వీళ్ళందరూ చెప్పింది సత్యమే, దీంట్లో ఈ లోపం ఉంది, దీంట్లో ఈ లోపం ఉంది, దీంట్లో ఈ లోపం ఉంది, దీంట్లో ఈ లోపం ఉంది, సో ఇది లోపం అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నార్త్ వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకునే టైంలో మన వాళ్ళు ఇక్కడ చేసుకోరు.
హ్మ్.
వాళ్ళు ఎందుకు ఫాలో, వాళ్ళు ఏంటంటే వాళ్ళు బార్హస్పత్యమానం ఫాలో అవుతారు, బృహస్పతిని బేస్ చేసుకుంటారు.
హ్మ్.
అక్కడ ముహూర్తాలు వేరు. మన అయోధ్య ముహూర్తం కూడా వాళ్ళు ఆబ్వియస్లో పెట్టారు.
అవును.
దాని మీద మనకు చాలా కాంట్రవర్షన్ వచ్చింది.
పెట్టుకున్నారా? హ్మ్.
నేనేమన్నానంటే అటు ఉత్తరాది వాళ్ళకి ఇటు దక్షిణాది వాళ్ళకి కలిపి ముహూర్తం పెట్టుంటే ఈ గొడవే లేదు కదా అన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరికీ కలిపి వస్తాయి, ఫిబ్రవరిలో మంచి ముహూర్తాలు వస్తాయి, పెట్టచ్చు కదా అన్నాను.
హ్మ్. హ్మ్.
అయిపోయింది. రెండోది, ఈ కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ వీళ్ళు చాంద్రమానాన్ని ఫాలో అవుతారు, చాంద్రమానాన్ని బేస్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
దక్షిణాది వాళ్ళు తమిళనాడు, కేరళ వీళ్ళు సౌరమానాన్ని ఫాలో అవుతారు, పండగ చేసుకుంటారు.
అమావాస్య గూడా పండగ కింద చేసుకుంటారు వాళ్ళు. ఆ!
సో వాళ్ళు చేసుకునే విధి విధానాల ప్రకారం వాళ్ళు ఆ ట్రెడిషన్లో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు వివాహాల్లో తేడాలు వస్తే మీరు చెప్పాను, చెప్తున్నా చెప్తున్నా ఎందుకు వస్తున్నాయంటే ఇప్పుడు నార్త్ అమ్మాయి దక్షిణాది అబ్బాయిని ఇష్టపడింది.
భారతదేశంలోనే మూడు కాలాలు ఫాలో అవుతున్నారు. ఆ! హ్మ్. హ్మ్.
ఏమ్మా, నార్త్ అమ్మాయిని దక్షిణాది అబ్బాయి ఏదో ఇష్టపడ్డారు. వీళ్ళ ట్రెడిషను, వీళ్ళ ప్యాటర్ను, వీళ్ళ యొక్క అన్నీ వేరు, వీళ్ళది వేరు.
హ్మ్. హ్మ్.
ఇద్దరిని తీసుకొచ్చాం.
హ్మ్.
ఇప్పుడు సయా ఆ అమ్మాయి ఇప్పుడు ఎవరో ఒకరు ఏమంటారు, పోన్లేండి అబ్బాయి తరపున వాళ్ళ ఇష్ట ప్రకారం పోనండి అంటాడు.
హ్మ్. హ్మ్.
రేపు ఏదన్నా చిన్న తేడా వచ్చినా వీళ్ళు ఏమంటారు క్లెయిమ్ చేసేటప్పుడు, మా ప్రకారం చేయలేదు కాబట్టి ఇది వచ్చింది.
హ్మ్.
వాడు ఏదైనా తేడా వస్తే వీడు మా ప్రకారం చేయలేదు క్లెయిమ్. సో ఈ రెండింటిని కలిపి మధ్యలో చేసే మార్గాలు లేవా? ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్.
జీలకర్ర బెల్లానికి మనోళ్ళు ఏం చేస్తారు, జీలకర్ర బెల్లం సులగ్నం వెంటనే తాళిబొట్టు కట్టేస్తారు, నాకబలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కొన్ని వివాహాల్లో కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
అష్టవిధ వివాహాలు ఉన్నాయి. బ్రాహ్మము, ఆర్షము, ప్రాజాపత్యము, దైవతము, రేవ గాంధర్వము, రాసు ఆసురము, పైశాచికం, రాక్షసం అని ఎనిమిది రకాల వివాహాలు ఉన్నాయి.
హుహు.
ఆ ఎనిమిది రకాల వివాహాల్లో ప్రాజాపత్య వివాహము, ఆర్ష వివాహము, దైవత వివాహాలు, వీటిల్లో కొన్ని ఎగ్జిబిషన్స్ తీసుకొని ఆ పెళ్ళిళ్ళు చక్కగా ఉండేటట్టు చేయొచ్చు.
హ్మ్.